అక్టోబర్ ఇరవై రెండు నుండి కార్తీక మాసం ప్రారంభం. ఈ నెల రోజులు తప్పక పాటించాల్సిన నియమాలు మరియు పూజా విధానం. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన కార్తీక మాసం ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి ప్రారంభమై నవంబర్ ఇరవైవ తేదీ వరకు కొనసాగుతుంది. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసానికి ఉన్న శక్తి మరే మాసానికి ఉండదని పేర్కొనబడింది. ఈ నెలలో చేసే ప్రతి పూజ, దీపారాధన, స్నానం, ఉపవాసం వంటి క్రతువులు మనకు కోటి జన్మల పుణ్యఫలితం ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో నదీ స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేర యోగం సిద్ధమవుతుంది. కాబట్టి కార్తీక మాసం ప్రారంభానికి ముందే ఈ సమాచారం తెలుసుకోవడం మీ అదృష్టానికి సంకేతం అని చెప్పవచ్చు. ఈ పవిత్ర నెలలో ఆడవారు తెల్లవారు జామున నిద్రలేచి చల్లని నీటితో దీపారాధన చేయడం కుదరకపోతే కనీసం ప్రతి కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయడం ఎంతో శుభప్రదం. భక్తితో దీపారాధన చేసిన వారు ఇంట్లో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం పొందుతారు. కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం అత్యంత పవిత్రమైన కార్యంగా పరిగణించబడుతుంది. ప్రతిరోజు నదీ స్నానం చేస్తే వెయ్యి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది అని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ప్రతిరోజు నదికి వెళ్లడం సాధ్యం కానివారు ఇంట్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలిపి స్నానం చేయవచ్చు. ఈ విధంగా చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ప్రారంభమయ్యే లోపు గంగాజలాన్ని తెచ్చుకుని భద్రపరచుకోవడం శుభం. కార్తీక మాసం భక్తి, పరిశుద్ధత, పుణ్యం మరియు దైవానుగ్రహానికి ప్రతీక. ఈ పవిత్ర కాలంలో చేసే ప్రతి పూజ, దీపారాధన, స్నానం, ఉపవాసం మన జీవితంలో ఆధ్యాత్మిక వెలుగును మరియు ఐశ్వర్యాన్ని తీసుకువస్తాయి. భక్తితో ఆచరించిన ప్రతి కర్మ మన జీవితంలో సంపద, శాంతి, ఆరోగ్యం మరియు దైవకటాక్షాన్ని స్థిరపరుస్తుంది. అలాగే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ పుణ్యక్షేత్రాల్లో దీపాలు వెలిగించడం ఎంతో శుభప్రదం. ఈ నెలలో చేసే దీపారాధన భక్తుని జీవితంలో అఖండ పుణ్యఫలితాన్ని ప్రసాదిస్తుంది. విశేషంగా ఈ నెలలో తులసి పూజ చేయడం అత్యంత శ్రేయస్కరం. ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి తులసి మాతకు భక్తిగా ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా తులసి పూజను ఆచరిస్తే భక్తునికి ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం మరియు సిరి సంపదలు ప్రసాదమవుతాయి. కార్తీక మాసం సమయంలో శివాలయాలకు ఎక్కువగా వెళ్లడం మహాపుణ్యప్రదం. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి భూమిలోని శివాలయాల్లో సంచరిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఆయన ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది. ఈ పవిత్ర మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వదళాలతో శివుడిని పూజించడం చాలా శుభప్రదం.
శివలింగానికి బిల్వదళాలు సమర్పిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని, పరమేశ్వరుడు సంతోషించి భక్తునికి సర్వసౌఖ్యాలను ప్రసాదిస్తాడని శివపురాణం చెబుతోంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఎంతో విశిష్టతను కలిగి ఉంటుంది. అందువల్ల ఆడవారు ఈ రోజున ఉపవాసం ఉండటం శ్రేయస్కరం. ఉదయం ఉపవాసంగా ఉండి సాయంత్రం చంద్రుడిని దర్శించి భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉపవాసం చేసిన వారికి శివయ్య ఆశీర్వాదం లభించి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా ఎన్నో రెట్లు పుణ్యఫలితం పొందవచ్చు. సాధారణంగా చేసే అభిషేకం కన్నా కార్తీక సోమవారం చేసే అభిషేకం వేల రెట్ల పుణ్యాన్ని ఇస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో భక్తితో తులసి పూజ, దీపారాధన, శివదర్శనం, బిల్వదళ పూజ మరియు ఉపవాసం వంటి నియమాలను పాటిస్తే జీవితం సుభిక్షం, సంతోషం మరియు దైవకటాక్షంతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. ఈ నెలలో పూజలు, దీపారాధనలు చేసేవారు తప్పనిసరిగా మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ సమయంలో ఉల్లిపాయ, ఇంగువ, ముల్లంగి దుంపలు, వంకాయ, మునక్కాయ, గుమ్మడికాయ, ఆనపకాయ, పుచ్చకాయ, వెలగపండు, ఉలవలు వంటి పదార్థాలను తినకూడదు. కార్తీక మాసంలో శరీరం, మనస్సు శుద్ధి కోసం ఈ నియమాలు పాటించడం చాలా అవసరం. అదేవిధంగా ఈ నెలలో వచ్చే అష్టమి తిథినాడు కొబ్బరి తినడం నిషేధం మరియు ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు అని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ సంవత్సరం కార్తీక మాసంలో నాలుగు కార్తీక సోమవారాలు ఉన్నాయి. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి కార్తీక సోమవారం, నవంబర్ మూడవ తేదీన రెండవ కార్తీక సోమవారం, నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం, నవంబర్ పదిహేడవ తేదీన నాలుగవ కార్తీక సోమవారం వస్తాయి. ఈ నాలుగు సోమవారాల్లో ప్రతి ఒక్కరూ ఇంట్లో భక్తితో శివుడిని పూజించి శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించాలి. ఆ రోజున తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండడం మహాపుణ్యప్రదం. విశేషంగా ఈ సోమవారాల్లో ఉసిరి దీపాలు వెలిగించడం ఎంతో శ్రేయస్కరం. ఇది శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆచారం. ఇక ఈ కార్తీక మాసంలో జరిగే ముఖ్యమైన పండుగలు కూడా ఎంతో విశిష్టత కలిగి ఉంటాయి. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగిని హస్తభోజనం జరుపుకోవాలి. ఈ రోజు పెళ్లైన ఆడపిల్లలు తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాలను వండి స్వయంగా భోజనం వడ్డించాలి. ఈ విధంగా చేసే భోజనంతో సోదరుల ఆయుష్ పెరుగుతుందని నమ్మకం ఉంది. ఇక అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ నాగుల చవితి నాడు నాగపుట్టలో పాలు పోసి ఐదు ప్రదక్షిణలు చేయడం లేదా జంటనాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి నమస్కారం చేయడం చాలా శ్రేయస్కరం. ఈ విధంగా పూజిస్తే భయంకరమైన కాలసర్ప దోషాలు తొలగిపోతాయి మరియు కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం లభిస్తుంది.
అలాగే నవంబర్ ఒకటవ తేదీ శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం ఎంతో విశేషం. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రల నుండి మేల్కుంటాడట. కాబట్టి ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఒక పూట ఉపవాసం ఉంటే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని నమ్మకం ఉంది. ఇక నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడట. కాబట్టి ఈ రోజున తులసి వివాహం జరుపుకుంటారు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను శ్రీ మహావిష్ణువుగా భావించి తులసికోటలో ఉసిరి కొమ్మను ఉంచి వివాహం నిర్వహిస్తారు. అందువల్ల ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. నవంబర్ ఐదవ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కేదార నోములు చేయడం శ్రేయస్కరం. అలాగే ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజించాలి. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం కూడా మంచిది. రాత్రి పున్నమి వెలుగులో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఇక నవంబర్ ఇరవైవ తేదీ అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం చివరి రోజునను పోలీ స్వర్గంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసినవారు, నదీ స్నానాలు ఆచరించినవారు ఆ పుణ్యఫలితం పూర్తిగా పొందాలంటే నవంబర్ ఇరవైవ తేదీ ఉదయం తెల్లవారు జామున నిద్రలేచి అరటి దొప్పలో ముప్పై వత్తులతో దీపాలు వెలిగించి నదుల్లో వదిలి భక్తితో పూజలు చేయాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం మొత్తం నెల రోజుల దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయాల్లో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజూ ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి మరియు జన్మల కొద్దీ కలిగిన అదృష్టం పొందవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు కూడా కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుందని చెప్పబడింది. కాబట్టి మీకున్న సామర్థ్యానికి అనుగుణంగా పేదలకు ఆహారం, వస్త్రదానం ఇవ్వడం ద్వారా శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయడం శ్రేయస్కరమని చెప్పబడింది. దీపారాధనలో ముఖ్యంగా వెలిగించాల్సిన దీపం నారికేలు దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేలు దీపం అని పిలుస్తారు. ఈ విధంగా శివుడిని భక్తితో పూజించి ఆధ్యాత్మిక అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందండి. కాబట్టి కార్తీక మాసం అనేది శ్రద్ధ, భక్తి, దానం, దీపారాధన మరియు పునరుద్ధరించిన ఆచారాల మాసం. ఈ నెలలో శ్రద్ధగా పూజలు చేసి నదీ స్నానాలు, తులసి పూజ, శివాలయ దర్శనం, దీపారాధన, పేదలకు దానం వంటి నియమాలను పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలితం, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో భక్తితో నడవడం ద్వారా మన ఇంటి వాతావరణం శుద్ధి అవుతుంది, దురదృష్టం తొలగిపోతుంది మరియు లక్ష్మి, కుబేర, శివ పార్వతుల అనుగ్రహాలు మన జీవనంలో సంతృప్తి, ఐశ్వర్యం, సుఖశాంతిని తెస్తాయి. అందుకే ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని పూర్తిగా భక్తి, శ్రద్ధ మరియు నియమపాలనతో గడపడం ద్వారా జీవితంలో సంపూర్ణ అభివృద్ధి మరియు శాంతి సాధించవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.